ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు 25వ తేదీ నుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకొని 25వ తేదీ టచ్పల్ల విభాగానికి, 26వ తేదీ జతపల్ల విభాగానికి, 27వ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకుని ఈ రోజు 28వ తేదీ ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పెంగళ శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, వేమూరు నరేష్ గారు, బుద్ధి గారు, ఎలిశెట్టి పిచ్చయ్య గారి కుమార్ నరసింహారావు గారు, అప్పారావు గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కోట సాయన్న గారు, మండల టీడీపీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని తోట వెంకటేశ్వర గారి కుమారుడు వెంకట్రావు గారు, మండల టీడీపీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కూరాకుల నాగేశ్వరరావు గారు, మండల టీడీపీ నాయకులు, శ్రీ శివసాయి మోటార్ రివైండింగ్ వర్క్స్ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని రామశెట్టి ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని తిప్ప అప్పయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సీతయ్య గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున 29వ తేదీ you category విభాగానికి, సేద్యపు విభాగానికి ప్రదర్శన. సేద్యపు విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని మునగా నిమ్మయ్య గారు, మాజీ మార్కెటింగ్ చైర్మన్ గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ మండల నాయకులు మరియు జక్కిశెట్టి రామారావు గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని అనిశెట్టి సుబ్బారావు గారు, బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీనివాసరావు గారు, రమేష్ గారు, సురేష్ గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అనిశెట్టి పొల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిశెట్టి శ్రీనివాసరావు గారు, కంప్యూటర్ శ్రీనివాసరావు గారు మరియు ద్రోణాదుల అంకారావు గారు, మాజీ సర్పంచ్ గారు, తక్కెలపాడు వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Janani seeds private limited Guntur Dasari Srinivasarao గారు, జిఎన్వి మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మంచాల వెంకటేశ్వర గారు, మోర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని Janani seeds private limited Guntur Dasari Srinivasarao గారు, జిఎన్వి మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు.
RK bulls రాలేదు brother.
30వ తేదీ జూనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు. కలిసి ఆరు బహుమతులు కూడా 2,10,000 రూపాయల మొత్తాన్ని శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ శాసనసభ్యులు గురజాల వారు బహుకరిస్తున్నారు.
ఆర్కే బుల్స్ రాలేదు గిరీష్.
అదేవిధంగా ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమానికి Veda sweets executive director Shri Tulasi Dharmacharan గారు 80 టిక్కెలు రైస్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా డాక్టర్ సిద్ధం లక్ష్మణ్ గారు, కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వారు 1,00,000 రూపాయలు, అదేవిధంగా అంబటి నవకుమార్ గారు 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరించారు. వారందరికీ కూడా శ్రీ వీర్లంకమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము. 27వ తేదీ జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని మహేశ్వరి ట్రేడర్స్ మేడతి నరసింహారావు గారు తక్కెలపాడు వారు బహుకరించారు. రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కొప్పుల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం కొప్పుల నరసింహారావు గారు, శ్రీనివాసరావు గారు మండల టీడీపీ నాయకులు వారు బహుకరించారు. మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల గాలి హనుమంత్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు Shri Hanuman medical stores and fancy వారు బహుకరించారు. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కానుకోళ్ళు శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రశాంత్ గారు, లవ్ గారు, గిరి గారు పద్మాలయ స్టూడియో వారు బహుకరించారు. ఐదవ బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని అలంకార్ థియేటర్ కూరాకుల దిలీప్ కుమార్ గారు బహుకరించారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని బొమ్మిరెడ్డి వెంకటనారాయణ గారు, రామకృష్ణ గారు బహుకరించారు. 26వ తేదీ జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బొత్సు జనార్దన్ దాస్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బొత్సు సుధీర్ గారు బహుకరించారు. రెండో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని రుద్రాల అచ్చారావు గారు, ముస్లిం శ్రీను గారు, బోడపాటి రామకృష్ణ గారు, మండల టీడీపీ నాయకుల వారు బహుకరించారు. మూడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని గుండ్రెడ్డి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు విష్ణుమూర్తి గారు, అనంత కోటేశ్వరరావు గారు బహుకరించారు. నాలుగో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కమ్మతం శ్రీనివాసరావు గారు, కూరగాయల కొట్టు వారు బహుకరించారు. ఐదో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని ఏఎంఆర్ ఎలక్ట్రికల్స్ ఆశం అచ్చిరెడ్డి గారు బహుకరించారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని గుదే నిహారిక గారు కేశానపల్లి వారు బహుకరించారు. 25వ తేదీ జరిగినటువంటి పల్టచ్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రామశెట్టి వెంకటేశ్వర గారు, శ్రీ లక్ష్మీ నరసింహ లాడ్జి ఒడిముల కొండారెడ్డి గారు బహుకరించారు. రెండో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని సలాం మేస్త్రి గారు 10,000 రూపాయలు, జానయ్య గారు కేశానపల్లి టీడీపీ నాయకుల వారు 5,000 రూపాయలు కలిపి బహుకరించారు. మూడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కొప్పుల వెంకటేశ్వర గారు, గురుజాల మల్లికార్జునరావు గారు బహుకరించారు. నాలుగో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని యలమల రామకోటయ్య గారు కుమారులు వెంకటేశ్వర గారు, నాగయ్య గారు బహుకరించారు. ఐదవ బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని గణిత అమరయ్య గారు, వారి మామగారు సిమట నాగేశ్వరరావు గారు బహుకరించారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కొప్పుల సీతారామయ్య గారు బహుకరించారు. అదేవిధంగా విజేతలకు షీల్డ్ మొత్తాన్ని కూడా మునగా శనబంగారయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పెదాది నారాయణ గారు, శనాది నారాయణ గారు ఏర్పాటు చేశారు. వారందరికీ ధన్యవాదములు. ఆ అంకమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చినటువంటి జత ఆరో జత అండి. ఇంకా 2 జతలు ఉన్నాయి.
చెయ్యి ఒకసారి. ఏనా ఇది మాన్నాగా పెడతా. సరే. అవునవును బ్రదర్, అక్కడ కేటగిరీ ఉన్నాయి, అందువల్లే రాలేదు. రేపు కేటగిరీ పెడతారు అనుకుంటా బ్రదర్, ఏం ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు.
స్పీడ్ చేయాలండి, స్పీడ్ చేయాలి. సౌండ్ చేసిన వారు ఒకసారి గ్రౌండ్లోకి రావాలండి. అప్పుడు మనల్ని ఒకరిని పంపించండి గ్రౌండ్లోకి.
ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఉన్నవారు సూరా పూజితారెడ్డి గారు, ఆకవేడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4856 అడుగుల 7 అంగనాల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్. నెక్స్ట్ జత మంచి కాంపిటీషన్ జత బ్రదర్.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఆరో జతగా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శన కావాల్సిన వారు మంచి కాంపిటీషన్ జత శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల జత రెడీగా ఉండాలి. నిన్న జరిగినటువంటి మఠంపల్లి పోటీల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత రాబోయే జత. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 24 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం 9 జతలు బ్రదర్, మొత్తం 9 జతలు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషములు 21 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఒక్క జత అయితే డ్రాప్ అయ్యాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొత్తం 8 జతలు బ్రదర్, 8 జతలు ఒక జత డ్రాప్ అయింది.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం 8 జతలు బ్రదర్, 8 జతలు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు, అంబాపురం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Bajireddy Raithu Channel, Bajireddy Raithu Channel.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నల్లమాతతో పద్మావతి బ్రదర్, ఉప్పు శ్రీనివాసరెడ్డి గారు.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు, అంబాపురం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏడో జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. 7, 8 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల రెడీగా ఉండాలి. చెన్నకొల్ల ఒక చేతితో ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు, అంబాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక చేతితో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో జత రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్ జత బ్రదర్, వేగనాటి ఓసరారెడ్డి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాల మంచి కాంపిటీషన్ జతలు 7 జతలు ఉన్నాయి. 7 జతలు బయలుదేరి రావాలి. 8వ జత రెడీగా ఉండాలి. పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో సుంద అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఏడో జత రావాలి బయలుదేరి మంచి కాంపిటీషన్ జత.
అవును అవును అవును, ఏకే లోపలికి వస్తున్నారు బ్రదర్. కోర్టు అనేది కోర్టులోకి వచ్చేస్తున్నారు.
రెండు జతలు కూడా మంచి జతలు ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మీ రౌండ్ లో 109 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల పల్నాడు జిల్లా.
అవునవును బ్రదర్, లోపల కోర్టులోకి వచ్చేస్తున్నారు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలా? 7వ జత వారు బయలుదేరి రావాలి. 8వ జత రెడీగా ఉండాలి. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మీకు సమయము 2 నిమిషములు ఉన్నది. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15 రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. మీకు సమయము 1 నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగాలి. చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. ఒక చేతితో, ఒక చేతితో తప్పాలి, ఎదురుగా తప్పాలి. ఎన్నకొండ ఒక చేతితో, ఒక చేతితో ఉపయోగించండి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్. నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్ జత బ్రదర్. వేగనాటి ఓసరారెడ్డి, కాజీపురం, బేస్తవారిపేట మండలం.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం పూర్తయినది. రావాలి, జత రావాలి, ట్రాక్టర్ రావాలండి. Sonalika tractor showroom Dachepalli proprietor Haribabu గారు 12 పాయింట్ల పెట్టడానికి.